April 27వ తారీఖు ఆదివారం రోజున amavasya రానుంది. ఈ amavasya చాలా పవిత్రమైనటువంటిది. ఈ అమావాస్యను చైత్ర amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజు అంటే ఆదివారంతో amavasya కలిసి వస్తుంది కనుక ఆ రోజు ఎంతో పవిత్రంగా భావించబడుతుంది. అంటే ఆదివారంతో కలిసి వచ్చినటువంటి amavasya చాలా ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. ఈ రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి, దరిద్ర బాధలను తొలగిస్తూ ఉంటాయి, ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని, దుష్టశక్తుల ప్రభావాన్ని సైతం తొలగిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా సమస్త పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఈ పాపాలు, దరిద్రాలు అలానే మనకే తెలియకుండా మన చుట్టూ ఉన్నటువంటి దుష్టశక్తులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. amavasya అనేది సాధారణంగానే ఎంతో పవిత్రమైనటువంటిది. amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. అలా amavasya అనేది చాలా ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. ఈ amavasya రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు 100% కూడా మంచి ఫలితాన్ని తెచ్చి పెడుతూ ఉంటాయి. కనుక amavasya ఆదివారంతో కలిసి వస్తుంది. ఈ రోజున కేవలం ఒకే ఒక్క thalapaku upputho ఈ పరిహారం చేయండి. ఇక thalapaku uppu రెండూ కూడా చాలా పవిత్రమైనటువంటివి. వీటితో పరిహారం చేయటం వల్ల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. కనుక ఈ amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల సమస్త పాపాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా నరదృష్టి. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది, అంటే చాలా చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. నరదృష్టి అనేది చాలా అంటే చెడు ప్రభావాన్ని చూపించడంతో పాటు నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిదిగా ఉంటుంది. తద్వారా నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అని అంటూ ఉంటారు. నరదృష్టి అనేది చెడు ప్రయోగం కంటే కూడా ఎక్కువగా భయంకరమైనటువంటిది అని చెబుతూ ఉంటారు. అలాంటి నరదృష్టిని సైతం తొలగించేటటువంటి శక్తి అనేది ఈ పరిహారానికి ఉంటుంది. సాధారణంగా ఆదివారంతో కలిసి వచ్చినటువంటి amavasya రోజున ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అయితే ఉంటుంది. అంతేకాకుండా amavasya రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే మనకి దృష్టి దోషాన్ని తొలగిస్తుంది, దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిస్తుంది. అంతేకాకుండా చెడు ప్రభావాన్ని కూడా ఖచ్చితంగా తొలగిస్తుంది.
మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటూ ఉంటాయి. ఈ చెడు శక్తుల ప్రభావం వల్లే మనం జీవితంలో ఎదుగుతూ అంటే ఎదగలేకపోతూ ఉంటాం. ఎదుగుతూ ఉండే వారిని అడ్డుకుంటూ ఉంటుంది చెడు శక్తి. అలానే మనలో ఎంత టాలెంట్ ఉన్నా, చెయ్యాలి అనేటటువంటి ఎంత పట్టుదల ఉన్నా ఆ చెడు శక్తి అడ్డుకోవటం వల్ల ఏదో ఒక సమస్య అనేది వస్తూనే ఉంటుంది. ఇక ఈ చెడు శక్తి, చెడు ప్రభావం వల్ల మనకు అనేక రకాల సమస్యలు కూడా ఎదురవుతూనే ఉంటాయి. కనుక మర్చిపోకుండా మనం ఈ యొక్క amavasya రోజున ఈ పరిహారాన్ని చేస్తే గనక మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మన చుట్టూ అనేక రకాల దుష్టశక్తులు ఉన్నా సరే ఆ దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. ఇక మనం ఈ amavasya రోజున ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం అయితే 100% ఉంటుంది. ఎందుకంటే ఈ amavasya అంతటి ప్రాధాన్యమైనటువంటిది కనుక ఈ amavasya రోజున చేసేటటువంటి పరిహారానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది కనుక ఈ రోజున మర్చిపోకుండా మనం ఈ పరిహారాన్ని చేయాలి. అయితే amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సాధారణంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక మనకి జీవితంలో కష్టాలు ఉండవు. ముఖ్యంగా డబ్బుకి సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఉండవు. డబ్బుకు సంబంధించిన సమస్యలను తొలగించుకొని ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండాలి అన్న లక్ష్మీదేవి అనుగ్రహం, కటాక్షం అనేది చాలా ముఖ్యం. ఇలా అమ్మవారి అనుగ్రహం, కటాక్షం అనేది పొంది మనం జీవితంలో ఎదిగి మనం ఇంకా ఇంకా ఎదుగుతూనే ఉండి కష్టాలను, దరిద్ర బాధలను తొలగించుకోవాలి అన్నా మనకు ఈ పరిహారాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. పరిహార శాస్త్రపరంగా చూసుకున్నట్లు అయితే గనక మనకు ఈ పరిహారం అందుబాటులో ఉంది. శాస్త్రాల ప్రకారం మనకు పరిహార శాస్త్రంలో కొన్ని పరిహారాలు అనేవి అందుబాటులో ఉన్నాయి. వీటిని పాటించటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు అని, కూటికి లేని వారు కూడా కోట్లకి అధిపతిగా మారిపోతారు అని శాస్త్రం చెబుతుంది. ఈ amavasya రోజున ఈ పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా వారికి చాలా మంచి జరుగుతుంది. వారి చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో, వారి ఇంట్లో ఏదైతే ఆర్థిక సమస్య ఉందో, కుటుంబంలో ఎప్పుడూ కూడా గొడవలు జరగటం కానీ, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటం కానీ, పిల్లలతో సమస్యలు, పిల్లలు మొండిగా ప్రవర్తించడం, చెప్పిన మాట వినకపోవటం, అప్పుల వారితో చాలా సమస్యలు, లేదా మనము అప్పు ఇచ్చి ఆ అప్పు తిరిగి రావట్లేదు అని సమస్యలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యం బాగుండకపోవటం, ఇలా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు చేతి దాకా వచ్చి జారిపోతూ ఉంటాయి కొన్ని పనులు. ఏ పని మొదలు పెట్టాలి అన్న ఆటంకం, ఏ పని ప్రారంభించాలి అన్నా ఏదో ఒక సమస్య. అలానే మనం ఒకవేళ పనిని ప్రారంభించినా సక్సెస్ కాకపోవటం, అది ధనరాబడి రాకపోవటం, ఇలాంటివి అనేక రకాల సమస్యలు అనేవి ప్రతి క్షణం వెంటాడుతూనే ఉంటాయి. ఇలాంటి ప్రతి సమస్యను కూడా తొలగించుకొని జీవితంలో మనం ఎదగాలి అన్నా, ఆర్థిక సమస్యలు తొలగించుకొని కుటుంబంలో బాగా కలిసి ఉండాలి అన్నా, కుటుంబంలో ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా amavasya రోజుల్లో ఈ ముఖ్యంగా ఆదివారంతో కలిసి వచ్చే చైత్ర amavasya రోజున మనం కొన్ని పరిహారాలు పాటిస్తే గనక తప్పకుండా మన చుట్టూ ఎన్ని రకాల చెడు శక్తులు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మరి ఈ యొక్క ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజున uppu తమలపాకుతో ఏ పరిహారం చేయాలి, వాటితో పాటు ఇంకా ఎలాంటి పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా amavasya రోజున ఉదయం నిద్ర లేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో మొగ్గులను పెట్టి ఇంటికి వీలైతే తోరణాలను కట్టండి. అలానే ఇంట్లో తప్పకుండా ధూపం వేయండి. ఇల్లు తుడిచే నీటిలో తప్పకుండా రాళ్ల ఉప్పుని వేయండి. ఇలా వేయటం వల్ల ఇల్లు పరిశుభ్రంగా అవడంతో పాటు చెడు బ్యాక్టీరియా తొలగిపోవడంతో పాటు మన ఇంట్లో ఏదైనా మూలన దుష్టశక్తి దాగి ఉంటే గనక ఆ దుష్టశక్తి సైతం తొలగిపోతుంది. దుష్టశక్తుల చెడు ప్రభావం సైతం తొలగిపోతుంది. ఇలా చెడు ప్రయోగాలు కావచ్చు, చెడు ప్రభావాలు కావచ్చు, ఇంట్లో ఉండేటటువంటి నెగిటివిటీ కావచ్చు తొలగిపోతుంది. అయితే ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల amavasya రోజు లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది కనుక ఆ సమయంలో పరిశుభ్రంగా ఉంచితేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. గడపను పరిశుభ్రంగా ఉంచాలి. అలానే ప్రధాన ద్వారం యొక్క తలుపులను కూడా పరిశుభ్రంగా ఉంచాలి. ఇక తప్పకుండా amavasya రోజున తులసికోట దగ్గర దీపం వెలిగించి గుమ్మానికి ఎడమ వైపున కూడా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. అంతేకాకుండా amavasya రోజున వీలైతే నదీ స్నానం ఆచరించాలి. ఎందుకంటే మనకు ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్నటువంటి శని బాధలు సైతం తొలగిపోతాయి. amavasya రోజుల్లో మనం ఇలా ఈ విధంగా పరిహారాలు చేస్తే మనకు ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్నటువంటి శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. కుటుంబంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక మనము తప్పకుండా amavasya roju వీలైతే నదీ స్నానం ఆచరించాలి. ఒకవేళ వీలు కాని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల uppu, కొద్దిగా పసుపు వేసుకొని స్నానం చేస్తే మనకు పరమశివుని అనుగ్రహం, అలానే సూర్య భగవానుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలానే amavasya రోజున నలుపు రంగు దుస్తులను అస్సలు ధరించకూడదు. నలుపుతో పాటు నీలిరంగు దుస్తులను కూడా అస్సలు ధరించకూడదు. అలా ధరిస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లో అస్సలు కూడా నిలవదు అని శాస్త్రం చెబుతుంది. కనుక నీలిరంగు దుస్తులు, నలుపు రంగు దుస్తులను అస్సలు ధరించకూడదు. ఇక అంతేకాకుండా ఈ యొక్క amavasya రోజున మర్చిపోకుండా కొన్ని పాటిస్తే, అంటే కొన్ని నియమాలు పాటిస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఆదివారంతో చైత్ర amavasya కలిసి వచ్చింది కనుక ఈ రోజున సూర్య భగవానునికి ఆద్యాన్ని సమర్పించాలి. సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించటం వల్ల సమస్త పాపాలు తొలగిపోయి, దోషాలు తొలగిపోయి చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఆదివారం రోజున పితృదేవతలను తప్పకుండా పూజించాలి. మనం ఎలాంటి సమస్యలైనా తొలగించుకొని జీవితంలో ఎదుగుతూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఉండాలి అంటే మనకు పితృదేవతల అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అలానే శని దోషాలు అనేవి అస్సలు ఉండకూడదు. ఇలా పితృదేవతల ఆశీస్సులు కలిగి శనిదేవుని దుష్ప్రభావాలు తొలగిపోయి శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో ఇంకా మనం పైకి ఎదగాలి అన్నా సరే మనం కొన్ని పరిహారాలు అయితే తప్పకుండా చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆదివారంతో కలిసి వచ్చినటువంటి చైత్ర amavasya రోజున ఖచ్చితంగా కూడా మనం పితృదేవతలను పూజించి వారికి తర్పణాలను సమర్పించి వారి పేరు మీద పేదలకి ఆహార దానం చేసిన, వస్త్ర దానం చేసిన చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. పితృదేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక ఈ యొక్క పితృదేవతల అనుగ్రహంతో మనం జీవితంలో ముందుకు సాగిపోవాలి అంటే ఈ చైత్ర amavasya ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya రోజున ఈ విధంగా పితృదేవతలకి తర్పణాలను సమర్పించి తర్వాత కాకి కాని కుక్క కాని కనిపించిన వాటికి ఆహారంగా ఏదైనా పెట్టాలి. తర్వాత అంటే పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను వండి వాటికి పెట్టి అక్కడ ఒక గ్లాస్లో నీటిని పెడితే గనక సాక్షాత్తు పితృదేవతలే వచ్చి తిన్నట్లుగా ఉంటుంది. వారి యొక్క అనుగ్రహం తప్పకుండా కూడా కలుగుతుంది. కనుక ఈ విధంగా చేయాలి. ఇక ఈ యొక్క పవిత్రమైనటువంటి ప్రత్యేకమైనటువంటి చైత్ర amavasya ఆదివారం రోజున మనం ఒక నిమ్మకాయను తీసుకొని ఇంటికి దృష్టిని తీయాలి. ఎందుకంటే ఇంటికి కూడా దృష్టి అనేది సోకుతుంది. ఇంటికి దృష్టి సోకినా సరే ఇంట్లోకి చెడు ప్రభావం వస్తుంది. మంచి ప్రభావం అనేది తొలగిపోతుంది. అంటే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వచ్చి లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఎందుకంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరూ ఒకే చోటు ఎప్పుడూ ఉండలేరు. కనుక ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాకుండా ఉండాలి అంటే ఇంటికి నరదృష్టి అనేది లేకుండా ఉండాలి. నరదృష్టిని ముందుగా తొలగించుకోవాలి. నరదృష్టి అనేది తొలగిపోతే ఖచ్చితంగా మనకు మంచి ఫలితాలైతే ఉంటాయి, మంచి ప్రభావం అయితే ఉంటుంది, చెడు అనేది పూర్తిగా కూడా తొలగిపోతుంది. కనుక నరదృష్టిని తొలగించుకొని, చెడు ప్రభావాలను తొలగించుకొని, ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని, దుష్టశక్తుల ప్రభావాన్ని సైతం తొలగించుకోవాలి అంటే ఇంటికి దృష్టిని తీయాలి. అది కూడా నిమ్మకాయతో, అది కూడా సంధ్యా సమయం, సాయంత్రం సమయంలో ఒక బాగా పండినటువంటి నిమ్మకాయను తీసుకొని దానిని దృష్టిలా తీయాలి. గుమ్మానికి దృష్టిని తీసిన తరువాత ఆ నిమ్మకాయను ఎడమ వైపున గట్టిగా ఎడమ కాలితో తొక్కాలి. అలా చేసినప్పుడు ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోతుంది. తరువాత ఒక బౌల్లో అంటే మట్టి పాత్ర కానీ గాజు పాత్ర కానీ తీసుకోండి. అందులో దొడ్డు ఉప్పుని వెయ్యండి. అందులో 9 పువ్వుతో ఉండే లవంగాలను పెట్టండి. ఆ తరువాత ఒక నిమ్మకాయను తీసుకొని సగానికి కట్ చేయాలి. అలా 2 చెక్కలుగా కట్ చేసిన నిమ్మ చెక్కలను ఆ ఉప్పు పైన పెట్టి ఒక చెక్కకి బాగా పసుపుని, ఒక చెక్కకి బాగా కుంకుమను అద్దాలి. ఆ తర్వాత వాటిని కూడా ఉప్పు పైన పెట్టేసి దానిని గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో కానీ బయట కానీ మన చుట్టూ కానీ మనకు కంటికి కనిపించని చెడు శక్తులు కానీ మనకు మనపైన ఏవైనా చెడు ప్రయోగాలు కానీ ఉపయోగించబడినా సరే అవన్నీ కూడా తొలగిపోయి మనం జీవితంలో ఎదగటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. కనుక మనం ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయాలి. అంతేకాకుండా ఈ పరిహారం అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక ఈ యొక్క పరిహారం చేయటం వల్ల కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. ఇక దానితో పాటు uppu thalapaku పరిహారం ఇంకా బాగా అద్భుతంగా కూడా మనకి ఉపయోగపడుతుంది ఈ పరిహారం అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వల్ల అన్ని రకాల దరిద్రాలు, చెడు శక్తులు, చెడు బాధలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో కూడా చాలా సంతోషంగా ఉంటామని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలి అంటే దీనికోసమని ఒక తమలపాకుని తీసుకోవాలి. తమలపాకుతో ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా ఆ యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది. ఇక తమలపాకు పైన దొడ్డు ఉప్పుని పోసి తరువాత ఆ యొక్క తమలపాకు దొడ్డు ఉప్పు రెండింటినీ కూడా మనం ఎవరు చూడని ప్రదేశంలో కొద్దిగా రహస్యంగా ఉండే ప్రదేశంలో పెట్టాలి. ఆ తరువాత ఆ ఉప్పు పైన కొద్దిగా పచ్చ కర్పూరం కూడా వెయ్యాలి. అలా వేయటం వల్ల ఆ సువాసనకి అలానే ఉప్పు అలానే తమలపాకు వీటన్నింటి అంటే ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటివి, లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉండేటటువంటివి. ఉప్పు అనేది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానమైనటువంటిది. ధనాన్ని ఇట్టే ఆకర్షిస్తుంది. అలానే తమలపాకు ముగ్గురు దేవతల కలయిక, లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. ఇక పచ్చకర్పూరం విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, గణపతికి కూడా ఇష్టమైనటువంటిది. అది మంచి సువాసనతో ఉంటుంది, మంచిని ఆకర్షిస్తుంది. కనుక ఇవన్నీ కూడా కలిపి మనం ఇవన్నింటినీ కూడా కలిపి తమలపాకు పైన పెట్టి దానిని రహస్యంగా amavasya రోజున ఒక ప్రదేశంలో పెట్టి మరుసటి రోజు అంటే సోమవారం రోజు ఉదయాన్నే వాటిని తీసి ఎవరు చూడని ప్రదేశంలో అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో ఒక చెట్టు కింద దానిని పెట్టి వచ్చేస్తే గనక మన ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోయి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఖచ్చితంగా ఆ రోజు నుండి ఒక పాజిటివ్ వైబ్రేషన్ని మీరే చూస్తారు. ఎందుకంటే ఈ పరిహారం అంతటి శక్తివంతమైనటువంటిది. కనుక ఈ యొక్క చైత్ర amavasya ఆదివారం రోజున ఉప్పు తమలపాకుతో మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. దరిద్ర బాధలను తప్పకుండా తొలగించుకొని ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఆనందంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.